మేస్త్రి గారు ఏం మాట్లాడుతుండు? ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, అలవాగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగాడు, హౌలేగాడు, బాగంగాడు, దేని గాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తల కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొట్టిన కొడుకులు, చెప్పు చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్తల కొడుకులు తక్కువే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది.
అందరికీ నమస్కారం. లఫుట్ నా కొడుకు బాల్కసుమన్ గాడు బలిసి కొట్టుకుంటుండు. ఈ బ్రోకర్ నా కొడుకు చెన్నూరు ప్రజల్ని నెత్తి మీద కాలు పెట్టి తొక్కినా గానీ బ్రోకర్ నా కొడుకు సిగ్గు రాలేదు. కేసీఆర్ గారిని రండా అంటే ఇంకొక రండా వచ్చి ఈ రండాకు సపోర్ట్ చేసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? చెన్నూరు ప్రజలారా, తెలంగాణ ప్రజలారా గుర్తుంచుకోండి. ఈ బ్రోకర్ నా కొడుకు బాల్కసుమన్ గారిని ఏడ కనిపిస్తే ఆడ బూట్లు వేసుకొని కొట్టుర్రి. బూట్లు వేసుకొని బట్టలు ఇప్పి బ్రోకర్ నా కొడుకుని కొడితే ఇంటికి వరకు కూడా సిగ్గుపడాలి నా కొడుకుని లాగుల తొండలు ఇడిచి కొట్టుర్రి. బ్రోకర్ నా కొడుకు ఈడు ఉసుకే దందా చేసుడు తప్ప, ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నాడు తప్ప బ్రోకర్ నా కొడుకు చేసింది ఒక్కటి లేదు. ఈ లఫుట్ నా కొడుకు రేవంత్ రెడ్డి గారి కాలు గోటికున్న దుమ్ము వాల్యూ కూడా కాదు. ఈ నా కొడుకు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటూ రేవంత్ రెడ్డి గారి పైన కామెంట్లు వేస్తాడా? కేసీఆర్ రండ కాకుండా ఇసుంటి రండగాలను ఒక 10 మందిని తయారు చేసి పెట్టి రండగాలతో ఇప్పుడు రండ మాటలు మాట్లాడిపిస్తుండు. తెలంగాణ ప్రజలు రక్తం తాగింది కాకుండా ఇప్పుడు మళ్ళా వచ్చి మళ్ళా రండ మాటలని మాట్లాడకుండా ప్రజల ఉసురు తాగిపోతాడు నా కొడుకులు ఒక్కొక్కడు. ఈ లఫుట్ నా కొడుకు వీడిని చెన్నూరు ప్రజలు ఎంత ఘోరంగా దొక్కిర్రంటే వీడు జిందగీలో మళ్ళా సర్పంచ్ కూడా గెలవాడు చెన్నూరు నియోజకవర్గంలో. అంతగానో మీరు నా కొడుకుని దొక్కితే సిగ్గు శరం లేకుండా సన్నాసి, ఈ సన్నాసి మళ్ళా పోయి కేసీఆర్ సంక నాకుంటా, కేటీఆర్ గాని సంక నాకుంటా, ఆ రండగాలు చెప్పిన రండ మాటలని మాట్లాడుకుంటా సీఎం రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఫాల్తు నా కొడుకు వీడు. ఆడన్ని రండ కథలు పడితేనే ఈరోజు తెలంగాణ ప్రజలు, చెన్నూరు ప్రజలు వాని నెత్తి మీద కాలు పెట్టి వారిని తొక్కిర్రు. సిగ్గు శరం లేని సన్యాసి ఉసుక దందే మొత్తం చెన్నూరు ప్రజల పానాలు తినుకుంటే వాళ్ళ ఇల్లు కూలగొట్టించుకుంటే చెన్నూరులల్లా చెరువుల పేద ప్రజలకు భూములు ఇచ్చుడు. పేద ప్రజలకు ఏదైతే భూములు పంచమని గవర్నమెంట్ చెప్తే నా కొడుకు చెరువుల పేద ప్రజలకు భూములు ఇచ్చి మంచి భూములు కబ్జా చేసిన నా కొడుకు.
ఉస్కా దానితో పేద ప్రజల పానాలు తిన్నాడు చెన్నూరులో. ఈ లఫుట్ నా కొడుకు ఈ రోజు వచ్చి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా? తెలంగాణ ప్రజల, చెన్నూరు ప్రజల గుర్తు పెట్టుకోండి. ఈ నా కొడుకు ఏడ కనిపిస్తాడా? ఈ బ్రోకర్ బాల్కసుమన్ గారు ఏడ కనిపిస్తాడా? బట్టలు ఇప్పి బూట్లు తీసుకొని కొట్టురు. నేను లాగుల తొండలు ఇడిచి కొడితే నా కొడుకు ఇంటికి పోని కూడా సిగ్గుపడాలా. లఫుట్ నా కొడుకులని తయారై లఫుట్ మాటలని మాట్లాడుకుంటా తయారయ్యారు తెలంగాణలో.